హాయ్ అండి అందరికీ. చాలామంది యూట్యూబ్ ఛానల్ పెట్టినందుకు ముందు ఒకలాగా, వెనక ఒకలాగా మాట్లాడుకుంటున్నారు. యూట్యూబ్‌లో నేను చేసే వీడియోలు లిమిట్స్ అయితే దాటవు. అది మా వారికి తెలుసు. మా ఫ్యామిలీకి తెలుసు. ముందు ఒక మాట, వెనక ఒక మాట మాట్లాడే వాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారు. మనం చేసే ప్రతిదానికి పుల్లలు పెడుతూ, ఎగతాళి చేస్తూ, చాలా ముందల ఓకే, ఓకే అంటారు. తర్వాత ఆవిడకేం పని లేదు, పని పాట లేదు, వీడియోస్ చేస్తది, వీడియోస్ పెడతది అని కామెంట్స్ అయితే మాట్లాడుకుంటారు. ఎందుకండి ఒకరి ఫ్యామిలీ గురించి మాట్లాడుకోవడం? చాలా వరకైతే ఎవరి ఫ్యామిలీ గురించి వాళ్ళే పట్టించుకోవాలి. ఎందుకంటే ఎవరిది వాళ్ళే చూసుకోవాలి. మనము ఆహ్, మేము చేసే వీడియో ప్రతి వీడియోలో నేను లిమిట్స్ క్రాస్ అవ్వను. అది మా వారికైతే తెలుసు. నేనేదో టైమ్ పాస్‌కి చేసుకుంటున్నాను. నా హెల్త్ ఇష్యూస్ వల్ల, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నందుకు మా వారు నా హ్యాపీనెస్ కాదనకుండా, నాకిది నచ్చింది నేను వీడియోస్ చేసుకుంటాను. నా మైండ్ డైవర్ట్ అయితది కాబట్టి నేను ఇట్లాంటి వీడియోస్ అయితే చేసుకుంటాను. నాకు నచ్చిన కుకింగ్స్, ముగ్గులు ఏదో నాకు తోచిన చిన్న చిన్న వీడియోస్ అయితే నేను చేసుకుంటానని మా వారికి చెప్తే సరే అన్నారు. అందుకనే నేను ఛానెల్ ఓపెన్ చేసుకున్నాను. నా వీడియోస్ చూసి చాలామంది ఈవిడకి ఏం పని పాట లేదని అంటారు. ఎగతాళి చేస్తారు. ఎవరి ఎవరి ఇష్టం వాళ్ళదండి. కానీ కామెంట్ మాట్లాడే ముందు వెనక ముందైతే చూసుకోవాలి. ఇలాంటి సిట్యుయేషన్ నాకు ఎదురైంది. మీలో ఎవరికైనా ఎదురైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఎనీవే ఈరోజైతే నేనైతే పాలకూర ఎగ్ కర్రీ చేస్తున్నాను. అదంటే చాలామందికి ఇదేంటి బాబోయ్ అని అంటారు. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటదండి. వేరే లెవెల్‌లో ఉంటది. ఆహ్, పప్ దీంట్లో పెసరపప్పు వేసుకోవాలి. పాలకూర, గుడ్డు, పెసరపప్పు వేసుకుంటే సూపర్ ఉంటదండి. Thank you for watching.